హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last video చూసారు కదండి. లాస్ట్ వీడియోలో చెరువు దగ్గర పూజ అండ్ ఆవు దగ్గర పూజ కూడా కంప్లీట్ అయిపోయినాయి అనమాట. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసారండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పూజ అయితే చేస్తున్నారనమాట. ఫస్ట్ గౌరీదేవికి, వినాయకుడికి, శివుడికి దండం పెట్టుకుని తర్వాత ఈ vayanalu ఉన్నాయి కదండి, ఆల్రెడీ ఉండ్రాలు తద్దివేమో ఫ్రంట్ 3 పెట్టారు, అట్ల తద్దివేమో ఇలా ప్లేట్స్లో సర్దేశారు కదా, అవైతే వెలిగిస్తుంది అనమాట మా సిస్టరు. ఆ ఉండ్రాలు తద్దివన్నీ వెలిగించేసి కయ్యొత్తులు కూడా వెలిగించుకుని మా సిస్టర్ కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఎవరి వాయనం మీద దీపాన్ని వాళ్ళు వెలిగించుకుని కైవొత్తులు వెలిగించుకుంటారండి. వెలిగించుకుని కొబ్బరికాయ కొడతారనమాట. తర్వాత మా మమ్మీ కొట్టారు. నెక్స్ట్ ఐదుగురు పేరెంటాలు ఉన్నారు కదండి, ఐదుగురు పేరెంటాలు కూడా లైన్గా అలాగే చేస్తారనమాట. అందరూ ఒకరి తర్వాత ఒకళ్ళు దీపాలు వెలిగించుకుని కైవొత్తులు వెలిగించుకుని కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటారండి. ఈ పూజ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి ధూపం వేసేసి నెక్స్ట్ బయటకైతే వెళ్ళిపోయి ఈ లోపు చుక్క వచ్చేస్తుంది కదండి, ఈవినింగ్ అయిపోతుంది, నైట్ అయిపోతుంది కాబట్టి అరౌండ్ ఇది స్టార్ట్ చేసేటప్పటికి 6 అయిపోయింది అనమాట. నైట్ అయిపోతుంది కాబట్టి చుక్కను కూడా చూసుకుని దండం పెట్టేసుకుంటారనమాట. దండం పెట్టేసుకుని నెక్స్ట్ అయితే tiffins చేసేస్తారండి.
దేవి రెండు గుచ్చేసి లేకపోతే పీట మీద పెట్టాము.
అందుకే ఎక్కడికి వెళ్ళిపోయింది? పైనట్టు
పైన పీట మీద పెట్టారమ్మా.
చూస్తున్నారు మీ కోడగారు.
నేను చూసాను, నేను పట్టలేకపోయాను. పట్టాలి మనం చూసాను. ఎన్నో కొన్నాడు ఒకటి యాభై అని కేకేసి అలా అమ్మతో ఫోటో దగ్గర పెట్టాను. చాలా మంది కొన్న పూలు పెట్టేసుకుంటారు, మనం పెట్టుకుని నేను చెట్టు దగ్గర పెడతాను.
రెండు విడివిడిగా కూర్చోాలా?
ఆ కాగితాలు కూడా నాకు ఇష్టం ఉండదు.
చూపించు గౌరమ్మ పిల్లల చూపించు.
రాముడు కూడా ఫోన్ పోగొట్టేసింది బాబు చాలా.
రెండు అగరత్తులు కూడా వెలిగించు నువ్వు.
ఎక్కడ
చెప్తాను.
లాస్ట్ లో ఇద్దాం ఆడతా, అందరూ కొట్టిన తర్వాత.
ఆరతి ఇచ్చేసి అది వెలిగించుకుందాం.
మనవరాలే
ఇలా కలిపి పెట్టేనా?
ఓ దానికి గుచ్చుకో.
గారు పెళ్ళయింది
మనం కూడా వెలిగించిన తర్వాత లాస్ట్ లో ఇద్దాం ఆడతా అంటున్నాను.
పెళ్ళి అది కుంకుమది ఇచ్చుకున్నారు ఫోటోలో ఏం పేరు ఆవిడది?
ఆరతి ఇచ్చేసి ఆ ధూపం వెలిగిద్దాం. అగరత్తులు వెలిగించు.
సరస్వతి
అది ఇచ్చుకుని
అక్కడ అగరత్తులు పెట్టి గిన్నెల్లో పెట్టరమ్మా ఈ గోడ పక్కన.
తాగు వచ్చింది, ఫోన్ మర్చిపోయి ఎక్కేసింది.
దాని దగ్గరే.
వచ్చారు అంటే నాన్నగారు దానం వచ్చేది లేదన్నారు. బస్సు ఎదురుగా అడిగారు.
ఇదిగో అమ్మ కూర్చో. అలా
కనపడుతుంది.
లేదండి మా అన్నం
అదే అన్నాను నేను అత్తగారిని.
నాకు కూడా ఉద్దేశం ఉంది, మన దీపారం చేసి కాపాడుతాను. ఈ లోగా ఊపినే కాలక్షేపం వెలిగాను, కంగారు ఏమి కాదు, ఊపినే చూస్తాను, సరదాగానే చూస్తున్నాను.
బయటకు ఎవరికాళ్ళు దండం పెట్టేసుకుంటారు.
సర్ది కదా సరదా చూద్దాం, నక్షత్రం చూస్తాను తప్ప ఇప్పుడు ఇది దాని
ఆవిడ వెలిగించాక మనం వెలిగిస్తాం.
అదేండి అత్తగారు.
మనకి కయ్యొత్తులు ఈ అట్ల రోజు బాగా ముఖ్యం అనమాట.
కైవత్తాడు. అవును.
పచ్చి వచ్చి గోరు దాకా పెట్టుకున్నారు రాత్రి టైం
పెట్టానండి.
పొద్దున్న
పొద్దునేకేనండి, ఏమో లేదు, పులిహోర ఒకటి కలిపెట్టాను.
నువ్వు బాక్స్లో పెట్టేసుకో.
నీళ్ళు కాదు.
బాక్స్లో పెట్టేసుకో.
పెట్టేస్తానండి.
అన్ని బాక్స్లో పెట్టేసి నీ దగ్గర పెట్టి కంగారు పడకు.
పెట్టేసుకుంటాను. అవునండి, తీసేస్తాను, ఇంకేముంది.
బస్సు దగ్గర మీ ఆయన గారిని ఫోన్ చేస్తే వస్తారంటవా?
మా ఆయన గారు వచ్చేటప్పటికి 10 అయిపోద్ది అంటే చూడండి, మాకు పని ఉన్న రోజు నాడు ఆయన పని ఉంది చూడండి. రోజు 1 గంటకు వచ్చేస్తారు.
మరి ఎలా వెళ్తావు?
ఇంటిగా అదిగో.
పిల్లోడు ఉండడాడు, తొలిపేస్తాడు, ఇయ్యపోతాడు, నాకు భయం ఉండదు. తాత ఎక్కితేనే అక్కడ ఎలా వేసాడో తలుపు అనుకుంటాను కొంచెం, అది భయం ఉంటుంది.
నువ్వు బాక్స్ పెట్టేసి చేస్తాను.
జనం ఉంటే ఎక్కువ మరి ఆటోలు.
ఆటోలు ఉంటారు లేదు.
బస్ స్టాండ్ దగ్గర దీనికి
అంటే దగ్గరేనా మాకు కొంచెం ఎంత దూరం ఉండదు, కానీ నడిచి వెళ్ళలేమండి. అదైతే అన్నయ్య గారు కూడా మీ డాడీ కూడా అదే అంటున్నారు, మబ్బులు ఇంకా గంట పైన పడితే వచ్చేటప్పుడు అంటున్నారు ఆయన.
ఏం పెద్దనాన్న అలాగే రాత్రి శుభం పోలేరమ్మా.
మీ డాడీ కాదు, వచ్చేస్తారు.
వద్దే పరం చేసి
కాదు, అక్కడ పెట్టాలని దేవుడు కూడా మనం ఆయన
ఏ దాంట్లో ఆ దాంట్లో పెడుతున్నారండి.
అయితే తెలుస్తుంది రావిడ.
అంటే దీపారాధన కదండి,
మీరు రండి.
నాకు గుర్తుంది.
కొబ్బరికాయలు ఇంకో రెండు కాయలు తేవాలి.
నెంబర్ చెప్పమని చెప్పాను. రాసుకున్నాను ఫోన్లో, అడుగు కనిపించింది తల్లి, నా నెంబర్ అని చెప్పమ్మ దానికి.
చెప్తాను.
అక్క కొబ్బరికాయలు రెండు ఎక్కడ వచ్చిన కాయలు అడుగు బేబోని.
సంచిలో ఉంటాయి. మీ పొద్దున్న బాగా తెచ్చారు చూడు. కొంచెం కరివేపాకు పెట్టు.
ఇలా ఉన్నాయేమో అయితే.
పెట్టుకున్నాండి, సరే పర్లేదు, పెట్టుకున్నాను. మనకు కావాల్సిన ఇంకోటి అయిపోతాను ఇచ్చారండి.
అవి దొండకాయలు మేము తినమే.
గోవిందా.
అది ఆగ్రహ తీసుకోండి అత్తయ్య గారు.
మూడు ఉన్నాయమ్మా.
పెద్దమ్మ.
అన్ని లైన్గా పెట్టాను సారి.
కైవత్రులు.
ఈ పక్క లైన్ వచ్చేస్తాయి ఇలాగ. పెళ్లి కూతురు కలిగి అంటే
కొబ్బరికాయ ఇచ్చాడు.
తీసుకో దీన్ని.
అదే.
ఒక అడుగు ముందు రాలేదు మరి మీరు ఎవరోనే.
బస్సు కలిసి అదే చేసి.
ఎలా ఉన్నాడు దాన్ని పెట్టేసుకున్నాను, పసుపు కుంకుమ వేసుకుని అంటే చిటుకునేసాను.
నేను కూడా చేసుకోవచ్చా?
చేసుకోండి. పర్లేదు.
పట్టుకెళ్ళి వచ్చేదాకా రాలేదు.
ఇప్పుడు కూడా అలాగే.
ఇవాళ అనుకోండి.
మనం వైద్యం చేయాలి ఇంట్లో చక్కగా మనం వైద్యం చేయొచ్చు.
బాగోలేదు కదా.
అక్కడ చేసి
మామయ్య గారు కూడా
ఆడపడుతుంది మరి ఊర్లో ఇచ్చుకుంటుంది మీకు అదే. కిటికీలో ఉన్నాయేం చూడు దివ్య.
నువ్వు తోరం ఇది ఎలా చూడు.
ఫస్ట్ అదే వేసారేంటి? హారతి వెలిగించాలి కదా.
పర్వాలేదు.
పర్లేదు, ఏదైతే లేట్ అవుతుందా?
ఇదిగో చిన్న
అయ్యో, ఏంటో అరగంట లేట్ అవుతుంది, 2 నిమిషాలు కదా ఇంకా.
ఆ చెప్పిందే కరెక్ట్.
నేను దగ్గర నుంచి అంటానే ఉన్నాను రా బాబా, మరి రాలేదు నేనే.
నువ్వు తీసుకెళ్ళలేదు.
గంట ఎక్కడ చూసాను?
చేసాం కదా, పర్వాలేదు ఇంకా.
అక్కడ అదిగో దాని దగ్గరే ఉందండి కింద.
వచ్చేసిందా? చూసేసింది, దండం పెట్టేసుకుంటే.
నీళ్ళనే కదా చెంబుతో నీళ్ళు, చెంబుతో నీళ్ళు పొద్దు చూసేసుకో.
పాట పాడండి. లక్ష్మీ క్షీర సముద్ర శ్రీరంగ భువనేశ్వరి దాసీభూత
పొద్దున అప్పుడే రావడం.
దాసీభూత సమస్త దేవత
సమస్త లోకైక దీపాంకురం శ్రీమన్మథ కటాక్ష లబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరం రాంతై లోకైక కుటమయు శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి బంగారు లక్ష్మి నమో నారాయణాయ నమః.
సరస్వదా
హర హర మహాదేవ శంభో శంకర ఆనందకపూర్ నీరాజన సమర్పయామి.
శంకర్
కైలాసవాసుని పార్వతి పరమేశ్వరులకు ఆనందకపూర్ నీరాజన సమర్పయామి.
తప్పులే క్షమించు తల్లి గౌరీదేవి.
కైలాస గౌరీమాత గౌరీ శంకరులను పార్వతి పరమేశ్వరులకు ఆనందకపూర్ నీరాజన
అమ్మ రా రత్నం.
ఓం నమో కైలాస
శివుడికి శివుడికి
జయ మంగళ గౌరీ దేవి దయచూడుము చల్లని
కొంచెం ఎదురుకున్నాడు.
జాగ్రత్త కింద చూసుకోండి.
తల్లి జయ మంగళ గౌరీ దేవి. కొంచెం సాష్టాంగ నమస్కారం పెట్టుకో. ఇందమ్మ వాయనం,
గౌరీదేవి తల్లి.
పుచ్చుకుంటే వాయనం. ఈ వాయనం ఎవరికమ్మా?
ఎంత కట్టిన వాళ్ళు అయితే
అలాగా ఇది
ఇప్పుడైతే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ అయితే vayanalu తీసుకుంటారనమాట అండి. ఇప్పుడు ఎవరు వెలిగించిన ఒత్తులు అవి ఉంటాయి కదండి, దానికి సంబంధించిన ప్లేట్ వాళ్ళే తీసుకోవాలన్నమాట. ఫస్ట్ మా మమ్మీ మా చెల్లి అయితే undralla thaddi vayanalu ఉన్నాయి కదా, అవి అయితే ఒకసారి కదిపేస్తున్నారండి. కదిపిన తర్వాత మా మమ్మీ వెలిగించిన వాయనం మా మమ్మీకి ఇచ్చేస్తుంది. అలా ఐదుగురు పేరెంటాలు ఉంటారు కదా, ఐదుగురు పేరెంటాలకి vayanalu అనేవి ఇచ్చేయాలన్నమాట. ఇచ్చేసిన తర్వాత లాస్ట్లో అందరూ ఇంట్లో వాళ్ళే కాబట్టి ఒకసారి గుమ్మం దాటి కంపల్సరీగా బయటికి వెళ్ళాలంటారు కదా, అందుకనే వాయనం తీసుకుని గుమ్మం దాటి బయటికి వెళ్తారనమాట. బయటికి వెళ్ళి మళ్ళీ ఇంట్లోకి వచ్చి వాయనాలన్నీ ఓ పక్కన పెట్టేసుకుని టిఫిన్ అయితే చేస్తారండి.
పొద్దు చూసేసుకోమరా.
పొద్దు పొద్దు చేసుకున్నాను, అన్ని కూడా పెట్టేసుకున్నాను.
అల్లిందమ్మ వాయి, అల్లిందమ్మ వాయి.
ఈ వాయనం ఎవరికమ్మా?
పార్వతి పరమేశ్వరి.
అంతే. ఇందమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, మా పార్వతీ పరమేశ్వర కైలాస గౌరీ మాత.
ఇందమ్మ వాయనం, ఇందమ్మ వాయనం, నించోండి. ఇందమ్మ వాయనం, ఇందమ్మ వాయనం. ఈ వాయనం ఎవరికి?
అడుగుతున్నావు.
ఇలా అందరూ బ్యాక్ సైడ్ నుంచి అయితే గుమ్మం దాటేసి మళ్ళీ ఇదిలోంచి వచ్చేసి అవన్నీ ఒక సైడ్కి పెట్టేసుకున్నారండి.
ఎలాగా?
మరి ఇదివరకు ఊర్లోంచి ఊర్లో వెళ్ళిపోయేవారు కదా.
అలా
కాదు, ఫ్యాన్ కోసం ఉన్నాం.
వెనక నుంచో.
రండి అత్తయ్య గారు.
ఏమైపోయిందా?
వెళ్ళిపోండి.
వాళ్ళు ఎక్కడికి వెళ్ళి రాలా. ఈ vayanalu పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వీళ్ళందరూ బ్యాక్ సైడ్ వెళ్ళి చుక్కను చూసుకుని దండం పెట్టుకోవడానికి వెళ్ళారండి. ఈ లోపు అయితే మేము టిఫిన్కి అరేంజ్మెంట్స్ చేస్తాం అనమాట. టిఫిన్ వెరైటీస్ కూడా ఏంటో చూసేద్దాము. పాల తాలికలు, బెల్లం తాలికలు, బూరెలు, ఇవేమో బొబ్బరి వడలు అండి, చట్నీస్, పులిహోర, ఇంకా అట్లు కూడా ఉన్నాయి. కంపల్సరీగా మనం అట్ల తద్ది రోజున అట్లు కంపల్సరీగా పెట్టాలి కాబట్టి మా చిన్నమ్మ వేడివేడిగా అట్లు వేస్తుంది అనమాట. ఈ లోపు మేమైతే ఉయ్యాల మీద పొద్దున్న ఎలా అయితే తిన్నారో సేమ్ అలాగే అరేంజ్ చేసేస్తున్నామండి అందరికీ.
తర్వాత
తగులుద్దేమో, కొన్ని పెడదాంలే ప్లేట్లో. సేమ్ ఇంకా మార్నింగ్ లాగే 6 మెంబర్స్కి ఉయ్యాల మీద మా మమ్మీ ఏమో సైడ్ కూర్చుని తినేసారనమాట. ఇలా అరేంజ్ చేసేసాము. అందరూ upavasam కూడా విడిచేసారండి. అందరూ ఇంకా tiffins చేసేస్తున్నారనమాట. ఇక్కడితో అట్ల తద్ది పూజ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టేనండి. upavasam కూడా విడిచేశారు కాబట్టి ఇక్కడితో మన వీడియోస్ కూడా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అండి. ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.